సేవాధర్మం. కొందరు వ్యక్తి సేవకును సంఘ సేవకును అమితి వేగిరి పడుతుంటారు. హనుమంతుడు శ్రీరాములి వారి సేవకై ఆరాటపడినట్లుగా వీరికి సేవాధర్మం మీద ఇంత ఆసక్తి ఎలా ఏర్పడిందని మనకు ఆశ్చర్యం కలగవచ్చు. కానీ పరిశీలించి చూస్తే ఈ ఆసక్తికి అనేక కారణాలు ఉన్నాయని గ్రహిస్తాం. అవతలవాడి వద్దనున్న ఆస్తి కోసము, వాడు అనుగ్రహించగలిగిన మరి దేనికోసం ఆశపడి వీరు ఇలాంటి సేవకు పూనుకున్నారని మనకు అర్థమవుతుంది. చాలామంది విషయంలో సంఘ సేవాశక్తి కూడా ఈ సూత్రం యొక్క విస్తృత రూపమేనని అనవచ్చు. కాకపోతే ఆ రంగంలో ఆశించేది గుర్తింపు, తద్వారా సాంఘిక రాజకీయ పలుకుబడి, పదవులు, అధికారం వగైరా. ఇది మానవ నైజం. తమాషా ఏమిటంటే ఏ రంగంలోనైతే ఏమీ ఆశించడానికి వీలు లేదో అలాంటి ఆధ్యాత్మిక రంగంలో కూడా మనిషి తన సహజ స్వభావాన్ని వదులుకోలేక ఏదో ఒక దానికే ఆశపడుతూ ఉంటాడు. ఆశామోహాలు వీడితే గాని నిజమైనది ఏదీ దక్కదని ఒక వంక జపిస్తూనే ఉంటాడు. అయినప్పటికీ ఏ గురువునో గట్టిగా సేవించి తాను అనుకున్నది సాధించగలనని అనుకుంటూనే ఉంటాడు. గురుసేవ అయినా సంఘసేవ అయినా ఉద్దేశపూర్వకమైనంత కాలం, అంటే ఏదైనా ఆశించి సేవించినంతసేపు నిజమైనది ఏదీ దక్కదు. ఈ ఆధ్యాత్మిక మార్గంలో మొదటి మెట్టు వద్దనే ఆశ తొలగిపోవాలి. దాని అర్థం నైరాశ్యం అలుముకోవాలని కాదు. ఆశా నిరాశల మధ్య మనసు పడే ఊగిసలాట అంతం కావాలి. ఈ ద్వంద్వాలకు మనసు అతీతం కావాలి. ఈ స్థితి నెలకొంటే గాని అసలు పని ప్రారంభం కాదు. అరుణాచల రమణుడు కాలం నాటి జ్ఞాపకాలు స్మరించుకుంటూ శ్రీ కుంజుస్వామి అనే అనుచరుడు శివయ్య అనే ఆంధ్ర భక్తుని గురించి రాసిన ఉదంతం ఒకటి ఉంది. రమణుడు విరూపాక్ష గుహలో నివసించే రోజుల్లో ఈ శివయ్య తరచూ ఆయన వద్దకు వెళ్ళి సేవిస్తుండేవాడు. చాలాసేపు జపంలో గడిపేవాడు. హెచ్ఎంఎల్ అనే భక్తురాలు వండిన సామాగ్రినంతా పాత్రలో పెట్టుకొని తానే స్వయంగా ఆశ్రమానికి మోసుకెళ్లేవాడు. స్వచ్ఛందంగా తన సేవను ఏదో రూపంలో ఆశ్రమానికి అందజేస్తూనే ఉండేవాడు. ఒకమారు రమణుడు ఆయన అనుచరులు కొండపైకి వెళ్ళగా ఒక కుండెడు మంచినీళ్లు ఎంతో శ్రమకోర్చి పైకి మోసుకు వెళ్ళాడు. సేవా ధర్మ నిర్వహణకై ఉరకలు వేస్తుండేవాడు. రమణుడి పట్ల ఈ శ్రద్ధాభక్తులు, ఈ సేవానురక్తి అందరినీ ఎంతో ఆకర్షిస్తుండేవి. అటు తర్వాత ఇతడు సన్యాసం పుచ్చుకొని దక్షిణాదిలో ఒక పీఠాధిపతిగా స్థిరపడ్డాడు. ఆ పీఠాధిపత్యంలో ఉన్న అనేక మఠాలపై అధికారం చెలాయిస్తూ ఉండేవాడు. అతడు అధికార దర్పాన్ని ప్రదర్శిస్తున్న రోజుల్లో అతడిలో వచ్చిన మార్పు తెలియని హెచ్ఎంఎల్ వాసుదేవ శాస్త్రి అనే రమణ శిష్యులు అతన్ని చూడడానికి వెళ్ళగా ఆ పీఠాధిపతి తన ఇంద్రజాలంతో మధుర మీనాక్షి దేవాలయంలో కుంకుమను తన అరచేతిలోనికి రప్పించి మౌనవ్రతావలంబి అవడం మూలాన ఒక కాగితం మీద మీ స్వామి తానేది తలుచుకుంటే అది ఈ విధంగా మీ ముందుంచగలడా అని రాస్తూ సగౌరవంగా ఒక సవాలు విసిరాడు. అంటే రమణుడి కన్నా తాను మరింత గట్టివాణ్ణని రమణ భక్తులకు నిరూపించదలిచాడన్నమాట. ఈ లెక్కన ఈ పెద్ద మనిషి ఒకప్పుడు రమణుని ఆశ్రయించుకొని చేసిన సేవలన్నీ ఆయన అనుగ్రహం సంపాదించి జీవితంలో తన ఆశ ఫలించాలని చేసినవే అనుకోవాలి. ఈ కారణం చేతనే ఈ గురుధిక్కారం, గురు వెటకారం ఇలా ప్రదర్శితమయ్యాయి. కానీ వాసుదేవ శాస్త్రిని ఆ పెద్ద మనిషి తక్కువగా అంచనా వేశాడు. శాస్త్రి ఏమాత్రం కంగారు పడకుండా ఇది శ్రీ రమణులకి నిస్సందేహంగా సాధ్యం కాని విషయమేనండి అన్నాడు. స్వామికి శాస్త్రి మాటల్లో ఏదో తిరకాసున్నట్లు కనిపించింది. ఏమిటి మీరనేది సరిగా చెప్పండి అని మళ్ళీ కాగితం మీద రాసి చూపిస్తూ బ్రుకుటి ముడిచాడు ఆయన. అందుకు శాస్త్రి, భగవాన్ రమణుడికి అసలు ఆలోచన అనేది ఉండదు. అలాంటప్పుడు ఏ ఆలయంలోనూ కుంకుమను ఇక్కడికి రప్పించడం అనే ఆలోచనతో కూడుకున్న చర్య ఎలా వలన పడుతుంది? ఆలోచన విశ్రమింపు అనే స్థితులను దాటిన పరిశుద్ధమైన స్థితి రమణుని మానసిక స్థితి. అలాంటి స్థితిలో ఆలోచనాపూర్వకమైన చర్యలు ఏమి ఉంటవి అని వివరించాడు. పీఠాధిపతి ఏమనాలో ఏమి రాయాలో తోచక కళ్ళు అప్పగించి చూస్తూ ఉండిపోయాడు. రామకృష్ణ పరమహంస భక్తుడైన దుర్గాచరణ్ నాగును స్వామి వివేకానంద అమితంగా ఆదరిస్తుండేవాడు. నాగ్ మహాశయుడు జన్మించిన తూర్పు బెంగాలు ధన్యత నొందింది అంటుండేవాడు. నాగులో సేవాధర్మం ఎంతగా జీర్ణించుకుపోయిందంటే తనకై ఎవరే చేయబోనుకున్న అతడి మనసు నొచ్చుకునేది. ఆఖరికి తాను నివసించే కుటీరాన్ని కూడా మరొకరొచ్చి మరామత్తులు చేయడానికి అంగీకరించేవాడు కాదు. ఒక మారు అతడు గ్రామాంతరం వెళ్ళిన వేళలో భార్య శరత్కామిని ఎవడో కూలివాని పిలిపించి చూరు మరామతులు ప్రారంభింపజేసింది. అనుకోకుండా నాగ్ మధ్యలోనే తిరిగి వచ్చి తన కుటీరం ఎవరో రిపేర్ చేస్తున్నారని చూశాడు. తనకై మరొకరు శ్రమించడం చూడలేని నాగు, నన్నెందుకు సంసారిగా ఉండమని ఆజ్ఞాపించావయ్యా రామకృష్ణ ప్రభు, నా సుఖానికై మరొకరిని వినియోగించుకోమంటా ఉంటాయా, దీనికి అంతటికీ కారణం ఈ గృహస్థ జీవితమే కదా అని దుఃఖించి ఆరంభించాడు. ఇదంతా ఏదో గోలగా ఉందని చూరు మీదకి ఎక్కిన కూలివాడు కిందికి దిగి వచ్చేశాడు. పని పూర్తి కాకపోయినప్పటికీ వాడితో కుదుర్చుకున్న మొత్తం డబ్బులు చెల్లించి మరేవో మర్యాదలు చేసి వాడిని పంపించి వేశాడు. పడవ ప్రయాణం చేసేటప్పుడు నావ నడిపేవాడిని తెడ్డుకర్రలు తన చేత పుచ్చుకొని వాడి శ్రమ తీసేసేవాడు. ఒకసారి కుండపోతగా వర్షం కురుస్తున్న రోజున నాగును దర్శించుకుందామని అతడి అభిమాని ఒకడు బయలుదేరాడు. జలమయమైన ఆ ప్రాంతాన్ని దాటడానికి ఆ రోజున పడవ దొరకనందువల్ల దూరమైనప్పటికీ ధైర్యం చేసి నీటిలో ఈదుకుంటూ నాగు కుటీరానికి వచ్చాడు. రాత్రి 9 గంటల వేళలో తడిసి ముద్దయి వచ్చిన భక్తుడితో నాగు, ఇంత రాత్రి వేళ పాములు తిరిగే ప్రాంతాలన్నీ దాటుకుంటూ ఎలా వచ్చావు నాయన అని అతడు అవస్థకు వ్యధ చెందుతూ అతడికి పొడిగుడ్డలు ఇవ్వడానికి లోనికి తీసుకువెళ్ళాడు. అతడికి ఏదైనా వండి పెడదామని గృహిణి శరత్కామిని వంటగదిలోకి వెళ్ళింది. కానీ ఆనాటి వర్షపు దాటికి కట్టెపిల్లని తడిసి నీళ్లు కారుతున్నాయి. ఇది చూసిన నాగు శనకాలం కూడా ఆలోచించకుండా కుటీరాన్ని నిలబెడుతున్న ఒక మూలనున్న పెద్ద బొంగును తెగ వేయనారంభించాడు. అలాంటి పని చేస్తే కుటీరం కూలిపోగలదని ఎవరిని చెప్పినా వినకుండా, సర్పాలను కూడా సరుకు కొనకుండా నా మీద అభిమానం కొద్దీ ఇంత శ్రమపడి ఇంత దూరం ఈదుకుంటూ వచ్చిన వాడికి వండి పెట్టవలసి వచ్చినప్పుడు ఎలా ఊరుకునేదయ్యా? కుటీరం కూలినా సరే ఇలాంటి వారిని సేవించినప్పుడే నా జీవితం ధన్యమవుతుంది అన్నాడు. నాగు మహాశయుని సేవనిర్తి అహంకారం లేని గమనించిన వివేకానందుడు, ప్రపంచంలో నేను ఎన్నో ప్రాంతాలు తిరిగాను, కానీ నాగు మహాశయ లాంటి మహాత్ముని నేను ఎక్కడా చూడలేదని ఎంతగానో కొనియాడాడు. జీవితంలో ఆ మహాశక్తిని కనుగొన్నవాడు ఈ లోకంలో అన్నిటిలోని దానినే కల్లార చూస్తుంటాడు కాబట్టి అతడు అన్నింటినీ సేవిస్తూ తిరుగుతుంటాడు. ఇదొక్కటే నిజమైన సేవాధర్మం. మిగతాదంతా ఉద్దేశపూర్వకంగా ప్రయోజన సాధకం.